హాయ్, హలో, నమస్తే, welcome to Surat Bombay discount store. మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి ఈ రోజు మీకు ఒక స్పెషల్ కలెక్షన్ ఇస్తున్నానండి. అదే మీరు ఎంతగా ఎదురు చూస్తున్న surprise collection, cotton collection.
Cotton collection.
So కొత్తగా చూసే వాళ్ళైతే మన షాప్ అడ్రస్ వచ్చేసి గుంటూరులో ఉంటుందండి. Guntur Surat Bombay discount store city market లో ఉంటుంది. షాప్ నెంబర్ నూట ఒకటి, నూట రెండు, నూట మూడు, నూట నాలుగు. ఈ రోజు సర్ప్రైజ్ కలెక్షన్ ఏమేమి పోతున్నామంటే కంప్లీట్ గా కాటన్ అండి. ఇది వచ్చేసి మీకోసం ఫస్ట్ టైం కాటన్ లో వీవర్స్ ధరకే ఇవ్వడం అనేది జరుగుతుంది.
Okay sir.
So ఈ రోజు కలెక్షన్ మిస్ అవ్వద్దు, ఎందుకంటే కాటన్ లో ఉన్న బోల్డ్ అనే వెరైటీస్ లో ఈ రోజు ఒక టాప్ టెన్ వెరైటీస్ అనేది మీకు చూపించబోతున్నాం. సో Late చేయకుండా మనం అయితే కలెక్షన్ లోకి వెళ్ళిపోదాం.
Okay sir.
ఇప్పుడు చూపిస్తున్నాను మీకు వచ్చేసి లీలా కాటన్. ఇది చాలా క్రేజ్ ఐటమ్, మంచి లాభాలు తెచ్చే ఐటమ్ అండి. ఈ ఐటమ్ మనకి అస్సలు మిస్ చేసుకోవద్దు. సో ఈ లీలా కాటన్ ఎలా ఉండబోతుంది, ఏంటి డిజైన్స్ అనేది దీంట్లో ఒక టాప్ సెవెన్ డిజైన్స్ మీకు ఓపెన్ చేస్తున్నా. దీంట్లో వచ్చేసి ట్వంటీ టూ డిజైన్స్ ఉంటాయండి. ట్వంటీ టూ చూడాలనుకుంటే షాప్ విజిట్ చేయండి, లేదంటే చక్కగా ఆన్లైన్ లో నీకు చూపించిన డిజైన్స్ మీకు ఏది నచ్చితే అది చక్కగా ఆర్డర్ పెట్టుకోండి. చూడండి, ఫస్ట్ వచ్చేసి లీలా కాటన్. ఈ ఐటమ్ ఎలా ఉండబోతుంది చూడండి. ఇప్పుడు మీరు చూస్తున్నదైతే పళ్ళు,
యాక్చువల్లీ మన వాళ్ళకందరికైతే పరిచయమేనండి పళ్ళు అనమాట.
ఇది పళ్ళు.
సారీ విత్ బ్లౌజ్ ఉంటుంది.
కొత్త వాళ్ళైతే బాగుంటుంది, మంచిగా పర్చేస్ చేసుకోండి. కొత్త వాళ్ళకి మంచి లాభం తెచ్చిపెడుతుంది. రెగ్యులర్ రెగ్యులర్ కొనే వాళ్ళైతే ఎప్పుడెప్పుడు ఐటమ్ వీడియోలో పెడతామా అని ఎదురు చూస్తూ ఉంటారు, ఎందుకంటే అంత టాప్ ఉంటుంది ఐటమ్. ఇది వచ్చేసరికి బ్లౌజ్ అండి, చక్కగా చూపిస్తాను చూడండి.
ఓకే.
బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్ ఉంటుంది, అంటే శారీ వచ్చేసి మ్యాంగో వేరుంటుంది, బ్లౌజ్ వేరుంటుంది.
బుట్ట అనేది అవును సార్, అవును.
చక్కగా ఈ ఐటమ్ వచ్చేసరికి మన సూరత్ బాంబే నుంచి మీకోసం ఇస్తున్నా చాలా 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 సూపర్ ప్రైస్ ఇస్తున్నా, కేవలం వన్ డబల్ నైన్.
నెక్స్ట్ ఇయర్ కూడా ఓకే, కేవలం వన్ డబల్ నైన్.
ఈ లీలా కాటన్ వచ్చేసి కేవలం నూట తొంభై తొమ్మిది రూపాయలు. వీటిలో ఏం డిజైన్స్ వస్తాయి, ఏం కలర్స్ వస్తాయి మొత్తం చూపిస్తానండి.
Yes sir.
అయితే ఇది వచ్చేసి నైన్టీ పర్సెంట్ కాటన్ ఉంటుంది, టెన్ పర్సెంట్ సిల్క్ మిక్సింగ్ ఉంటుంది.
Okay sir.
జాగ్రత్తగా వినండి, నైన్టీ పర్సెంట్ కాటన్ ఉంటుంది, టెన్ పర్సెంట్ సిల్క్ మిక్సింగ్ ఉంటుంది. కానీ రఫ్ అండ్ టఫ్ వాషబుల్ ఉంటుంది. ఎట్లయినా వాష్ చేయండి, చెక్కు చెదరదు. ఐటమ్ మటుకి మస్తు అంటే మస్తు మజాగా ఉంటుంది ఐటమ్. సో ఈ ఐటమ్ వచ్చేసరికి ఈ డిజైన్ లో చిన్న చిన్న మ్యాంగో designs లో ఉన్న Colour chart చూపిస్తున్నాను.
Green. Yes sir.
Five colour special chart ఉంటుందండి.
Horlicks colour, yellow, Rama green ఓవరాల్గా.
చూడండి, మొత్తం కూడా ఫైవ్ కలర్స్. ఈ design లో వచ్చేసి five special colour chart. Next ఇదే లీలా కాటన్ లో ఇదే వన్ నైన్టీ నైన్ లో ఇంకొక ఐటమ్ చూపిస్తున్నానండి, ఇంకొక Design చూపిస్తున్నాను చూడండి.
Sure sir.
ఇది కూడా చాలా బాగుంటుంది. మ్యాంగో Design వస్తుంది.
Yes sir.
ఇది సారీ మ్యాంగో కాదు, peacock design plus leaves design వస్తుంది. చూడండి, ఇది సెకండ్ డిజైన్.
Yes sir.
ఈ డిజైన్ లో కూడా ఫైవ్ కలర్ మ్యాచింగ్ ఉంటుంది. ప్రతి దానికి చీర జాకెట్ వస్తుందండి.
Yes sir.
పళ్ళు ఇది వచ్చేసి పళ్ళు, ఇది వచ్చేసి జాకెట్.
బ్లౌజ్
శారీ డిజైన్ వేరు, జాకెట్ డిజైన్ వేరు ఉంటుందండి.
అవును sir.
కంపల్సరీగా సపరేట్ గానే ఉంటుంది. ఇది వచ్చేసి సెకండ్ డిజైన్. ఇది కూడా లీలా కాటన్.
Okay.
ఇప్పుడు మీకు షేర్ చేసే అన్ని ఈ వీడియోలో ఇలాంటి డిజైన్స్ వచ్చే వరకు ఇవన్నీ వన్ నైన్టీ నైన్ లీలా కాటన్స్ సెట్ వైజ్ గా తీసుకోవాలా. ఒకటి రెండు సెట్లైనా పంపిస్తాను, కానీ దయచేసి సింగిల్స్ అడగద్దు, ఎందుకంటే ఇది స్పెషల్ గా అమ్ముకునే వాళ్ళ కోసం చేస్తున్న స్పెషల్ వీడియో అందుకని.
Yes sir. Yes sir.
సో దీంట్లో కూడా కలర్ చార్ట్ చూడండి చక్కగా. దీంట్లో కూడా ఫైవ్ కలర్ మ్యాచింగ్ వస్తుంది.
Okay.
మొత్తం కూడా ఫైవ్ కలర్స్ మ్యాచింగ్ కూడా చాలా కొత్తగా ఉంటాయండి. Yellow colour, Rama green, sapota, pink, పెసరపచ్చ colours matching కూడా సూపర్ గా ఉంటుంది.
Yes sir.
ఎవరు మిస్ చేసుకోవద్దు. ఈ ఐటమ్ కూడా కేవలం నూట తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
Yes sir.
దీంట్లో నెక్స్ట్ డిజైన్, మూడో design,
So one more design అండి. లీలా కాటన్ మనకి వచ్చేసరికి సారీ విత్ బ్లౌజ్ ఉంటుంది. అండ్ మనకి డిజైన్స్ చాలా బాగుంటాయి. ప్రతి డిజైన్ కి ఫైవ్ కలర్ చార్ట్ అయితే వస్తుంది.
నెక్స్ట్ డిజైన్ ప్రతిదీ కూడా చీర జాకెట్ ఉంటుందండి ప్రతి ఐటమ్. ఇది third Design.
Yes sir. Third one.
చక్కగా మీకు ఇట్లా కలర్ చార్ట్ పెడుతున్నా, డిజైన్ వైజ్ పెడుతున్నా, ఏ డిజైన్ నచ్చితే ఆ డిజైన్ చక్కగా స్క్రీన్ షాట్ తీసి పంపించండి.
Yes sir.
దయచేసి మళ్ళీ మళ్ళీ కలర్స్ చూపించండి, మాకు అర్థం కావట్లేదు, వీడియో కాల్ చేయండి అని దయచేసి అడగద్దు.
Yes sir.
Video చక్కగా రోల్ అవుతుంది, చక్కగా నిదానంగా చూపిస్తారు డిజైన్స్, చక్కగా చూసుకుని ఆర్డర్ పెట్టుకోండి. దయచేసి మళ్ళీ ఫొటోస్ పెట్టండి అని అడగద్దు, అట్లాగే వీడియో కాల్ చేయండి అని అడగద్దు.
Yes sir.
ఇది వచ్చేసి third design.
Third design mustard peacock green, grey colour, onion pink and మనకి గ్రీన్ కలర్ అండి. బార్డర్ చూసారు కదా, చీకు కలర్ మీద మనకి ఓకే, మరి ఒక light cool colour, cool design.
నెక్స్ట్ వచ్చేసి లీలా కాటన్, చీరా జాకెట్ లీలా కాటన్ లో next design చాలా స్పెషల్ గా ఉంది. designs అయితే చాలా లేటెస్ట్ డిజైన్స్ అండి, చాలా కొత్త కొత్త designs.
Yes sir. White borders మీద మనకి sari colour one double nine.
ఇవన్నీ కూడా కేవలం one double nine లో ninety Percent cotton వస్తుంది, టెన్ పర్సెంట్ సిల్క్ మిక్సింగ్ వస్తుంది.
Yes sir.
ఇంత జెన్యూన్ గా ఎందుకు చెప్తున్నాం, ప్యూర్ కాటన్ అని చెప్పి అమ్మేయచ్చు, మళ్ళీ ఇంటికి వస్తుంది తర్వాత మీరు ఇబ్బంది పడతారు. సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ అంటే జెన్యూన్ గా ఉంటుంది. మన దగ్గర ఉన్న ప్రతి కస్టమర్ కి మంచిగా లాభాలు పంట పండాలన్న ఉద్దేశంతో మనం ఇవన్నీ కూడా చక్కగా మోడల్స్ డిజైన్స్ అన్ని వివరంగా చెప్తున్నాం.
Yes sir.
చక్కగా మీరు ఇంటి దగ్గర కూడా చెప్పి అమ్మొచ్చు. లైట్ సిల్క్ మిక్సింగ్ వస్తుందమ్మా, కానీ రఫ్ అండ్ టఫ్ వాష్ చేసుకోవచ్చు, ఎట్లయినా వాడుకో, ఏం పాడవదని చెప్పి అమ్మండి. ఏం పాడలా, టూ హండ్రెడ్ పడుతుందండి, చక్కగా త్రీ హండ్రెడ్ హ్యాపీగా అమ్ముకోవచ్చు. ఐటమ్ అయితే సూపర్ ఉంటుంది సమ్మర్ లో ఈ ఐటమ్ వచ్చేసరికి. ఇది వచ్చేసి next design, five colour matching.
Yes sir.
Next
Border white ఉంటుంది అండ్ సారీ కలర్ ఏదైతే ఉంటుందో ఆ కలర్ తో మనకి డబుల్ మ్యాంగో బార్డర్ మీద వస్తుంది. ప్రతి డిజైన్ కి ఫైవ్ కలర్ చార్ట్ అనమాట. అండ్ వన్ మోర్ కలంకారీ.
next వచ్చేసి కలంకారీ, కలంకారీ స్పెషల్ డిజైన్
అంటే చూసారు కదా, డిఫరెంట్ డిఫరెంట్ designs ఇస్తున్నాం, గమనించండి.
కేవలం వన్ డబల్ నైన్, చాలా బాగుంటుంది.
One double nine big border.
ఈ ఐటమ్ మటుకి కొంచెం ఫాస్ట్ గా బుక్ చేసుకోండి వీలైనంత ఫాస్ట్ గా, ఎందుకంటే ఐటమ్ హాట్ ఐటమ్ అంటారు దీన్ని.
Yes sir.
ఎట్లా వీడియోలో పెడితే అట్లా ఎగిరిపోద్ది. ప్రతి ఒక్కళ్ళు అన్ని డిజైన్స్ ఒక ట్వంటీ శారీస్ థర్టీ శారీస్ అలా తీసుకుంటారు. ఎందుకంటే మేము అప్పుడప్పుడు వీడియోస్ పెడతా ఉంటాం కదా ఈ ఐటమ్, ఆ రెస్పాన్స్ అనేది మాకు అర్థమవుతుంది.
Yes sir.
ఒక్కొక్కరు ట్వంటీ థర్టీ ఫిఫ్టీ అలా ఐటమ్స్ ఫాస్ట్ ఫాస్ట్ గా బుక్ చేసుకుంటా ఉంటారు. సో వీడియో కనుక చూసి నచ్చితే వీలైనంత కొంచెం ఫాస్ట్ గా బుక్ చేసుకోండి.
Yes sir.
అరే అప్పుడే అయిపోయింది ఐటమ్ అని అనుకోవద్దు, ఇది అయితే ఫాస్ట్ గానే అయిపోద్ది item.
Yes sir.
ఇది ఒక డిజైన్ అండి,
మనకి స్పీడ్ మూవింగ్ ఉన్న కలెక్షన్ అనమాట. మిస్ చేసుకోకుండా రీసెల్లర్స్ వెంట వెంటనే కాంటాక్ట్ అయిపోయి నచ్చిన డిజైన్స్ అనేవి త్వరగా సెలెక్ట్ చేసుకోండి.
కలంకారీ డిజైన్ ఒకటి.
వన్ మోర్ కలంకారీ చూసాము.
నెక్స్ట్ వచ్చేసి ever green batik special design ఒకటి.
అండ్ బోర్డర్ సారీ అంత bandhani with batik border, blue, Rama green, mustard, green, wine.
ఇవన్నీ కూడా కేవలం వన్ డబల్ నైన్ అండి. ఈసారి నేను మీకు ఇస్తున్నాను cotton saris అన్ని కూడా వీవింగ్స్ Weavers ధరకే.
Yes sir.
అంటే వీవర్స్ ధరకే అంటే తయారీ దగ్గర కనుక మీరు వెళ్తే, అంటే యాక్చువల్గా ఏమవుతుందంటే ఇవి కనుక తయారీ దగ్గర అంటే మీరు సూరత్ అనో బెంగళూరు అనో, కాటన్ అంటే జనరల్ గా జైపూర్ బొంబాయి అట్లా తయారవుతా ఉంటాయి. అక్కడికి వెళ్ళినా ఏంటంటే జనరల్ గా మీరు తీసుకుంటే మీ ప్రైసెస్ వేరే ఉంటాయి. మీరు హోల్సేలే కావచ్చు, మీకు ఒక ఇంట్లోనే అమ్మొచ్చు, మీరు షాప్ లోనే అమ్మొచ్చు.
Yes sir.
కానీ మేము తీసుకున్నంత బల్క్ గా మీరు తీసుకోరు కాబట్టి మీకు ఇచ్చే ప్రైసెస్ వేరే ఉంటాయి. మీరు వీవర్స్ ధర దగ్గరికి వెళ్ళి కొన్నా కూడా అంతకన్నా తక్కువకే ఇక్కడ దొరుకుతాయి. ఎందుకంటే మీరు అక్కడికి వెళ్తే మాకు త్రీ హండ్రెడ్ వేసాడు అనుకో జనరల్ గా, మీకు త్రీ ట్వంటీ త్రీ థర్టీ వేస్తారు.
Yes sir.
మళ్ళీ జిఎస్టీ ఉంటుంది, అక్కడ నుంచి ట్రాన్స్పోర్ట్ ఉంటుంది. చక్కగా మీరు అక్కడికి వెళ్ళిన ధర కన్నా ఇంకా తక్కువకే వచ్చేస్తుంది మన దగ్గర నుంచి.
Yes sir.
సో అందుకని చెప్తున్నాను, సో ఎవరు మిస్ చేసుకోవద్దు. వీడియో చూస్తే కనుక చక్కగా ఫాస్ట్ గా బుక్ చేసుకోండి వీలైనంత వరకు. నెక్స్ట్ వచ్చేసి దీంట్లో మరొక స్పెషల్ కలెక్షన్ ఉంది వచ్చేసరికి
So one more design అండి. సో చూస్తున్నారు కదా, ఇటు డార్కులు, లైట్లు అండ్ మనకి మ్యాంగోలు, బాందిని డిజైన్లు, కలంకారీలు అండ్ మనకి పీకాకు డిజైన్లు. ఇది కూడా మనకి బార్డర్ మీద సారీ కలర్ ఏదైతే ఉందో అదే మనకి వచ్చరికి మంచి flower Pattern.
ice cream chart.
చాలా బాగుంది ice cream chart.
Ice cream chart అండి ఇది కూడా. ఇది కూడా వచ్చేసి కేవలం one double nine rupees.
One double nine మాత్రమే.
Next మరొక స్పెషల్ డిజైన్.
సో లీలా కాటన్లోనే మీకు ఇన్ని డిజైన్స్ షేర్ చేస్తున్నాం, గమనించండి.
ఇంకా చాలా ఉన్నాయండి, ఇంకా అన్ని చూసుకోవాలంటే షాప్ విజిట్ చేయండి.
Yes sir.
చక్కగా లీలాలో మరొక స్పెషల్ డిజైన్. ఈ ఐటమ్ వచ్చేసరికి
Okay, border flower bouquet style వచ్చింది. All over design, very nice colours, mustard green.
colour matching, five colour matching. Colours అన్ని కూడా చాలా బాగుంటాయి అండి. దీంట్లో పోయేది ఏముండదు, పాడయ్యేది కూడా ఏమీ ఉండదు.
Yes sir.
చక్కగా మంచి ప్రాఫిట్ ఖచ్చితంగా అమ్ముకోవచ్చు. ఐటమ్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఇదిగో colour matching, five colour matching.
Yes sir.
చాలా మంది చెప్తా ఉంటారు, అన్న వేరే దగ్గర కొన్నాము, నడవలేదు, కొంచెం ఇబ్బంది అయింది, మోసపోయి అంటా ఉంటారు కదా. సో జనరల్ గా మీకు ఇంత జెన్యున్ గా చూపిస్తున్నాను ఐటమ్స్, బ్రాండ్, పేరు మొత్తం కూడా క్లియర్ గా ఉంటుంది. సో ఎక్కువ ధరలు కొని మోసపోవద్దు అనవసరంగా. గుంటూరులో ఉన్న Surat Bombay discount store visit చేయండి, కళ్ళతో చూసుకోండి, మనసుకు నచ్చితే కొనుక్కోండి, వెళ్ళండి, హ్యాపీగా మనశ్శాంతిగా అమ్ముకోండి, ఒక రూపాయి సంపాదించుకోండి.
Yes sir.
అనవసరంగా ఎక్కువ ఎక్కువ ధరలకు కొని అమ్మలేక బిజినెస్ ఖరాబ్ చేసుకోవద్దు, అనవసరంగా ఇబ్బంది పడద్దు. సో ఇదైతే లీలా కాటన్ లో ఉన్న కథ.
Yes sir.
Next వచ్చేసి మీకు ఇంకో ఐటమ్ ఓపెన్ చేస్తున్నా. ఈ రోజంతా pure cotton special collection share చేస్తున్నాను.
Okay sir.
ఇప్పుడు వచ్చేసి ఇంకొక ఐటమ్, ఆ ఐటమ్ వచ్చేసరికి two sixty nine seventy nine item open చేసి ప్రైస్ చెప్తాను.
Sure sir.
మీరు ఒక సరికొత్త స్పెషల్ ఐటమ్ అండి. చూడండి, ఐటమ్ వచ్చేసరికి ఇలా ఉంటుంది.
Wow, pure cotton.
pure item అండి, Pure handloom cotton అంటారు. అంటే అందరు చెప్తా ఉంటారు కదా మలై కాటన్ అని, ఇది ఇది మలై కాటన్, అది మలై కాటన్ అని చెప్తా ఉంటారు. సో ఇదండి original malai cotton. Original malai cotton లో కూడా ఇది బాంబే డైయింగ్ మలై కాటన్ అంటారు. అంటే బాంబే డైయింగ్ అంటే మీకు ఇట్లా చూడండి, శారీ మొత్తం కూడా ఇలా షిబోరి స్పెషల్ వస్తుంది, దాన్ని Bombay dyeing అంటారు.
Yes sir.
బార్డర్ కూడా కలంకారీ బార్డర్ స్పెషల్ ఉంటుంది.
Kalamkari checks.
ఈ ఇది ఒరిజినల్ అండి. మీ జనరల్ గా చాలా మంది ఏంటంటే ఏదో శారీ చూపించేసి ఏదో అమ్మాలని చెప్పి మలై కాటన్ మలై కాటన్ అని చెప్పేస్తా ఉంటారు. ఒరిజినల్ బాంబే డైయింగ్ మలై కాటన్ ఇది చూసారు కదా, ఒరిజినల్ కాటన్.
Yes sir.
దీని ఫీల్ అంటే షాప్ కి వచ్చి చూసుకోండి ఎట్లా ఉంటుంది ఏంటి అనేది. సో ట్రస్టెడ్, ఆ ఇది బాగానే ఉందన్న, అన్న దగ్గర నుంచి వచ్చిన ప్రోడక్ట్ ఏదైనా మంచిది అనుకుంటే చక్కగా ఆన్లైన్ లో బుక్ చేసుకోండి.
Okay sir.
ఈ ఐటమ్ వచ్చేసరికి మనం ఇస్తున్నాం కేవలం నాలుగు వందల యాభై తొమ్మిది రూపాయలకి. ఇది వచ్చేసరికి పళ్ళు మేడం, ఈ డిజైన్ అంతా పళ్ళు వస్తుంది.
Okay sir. పళ్ళు
శారీ అంతా కూడా ఇట్లా వస్తుంది, బార్డర్ డిజైన్. దీనికి ఇంకా స్పెషల్ గా బ్లౌజ్ ఇలా వస్తుంది.
అసలు వెరీ స్పెషల్ మెటీరియల్ అండి, చాలా మెత్తగా ఉంది, గమనించండి.
ఇది బ్లౌజ్.
ఇదంతా కూడా మనకి బ్లౌజ్ అనమాట, all over checks.
colours matching కూడా ఇది అద్దరిపోయిందండి, చాలా మంచి కలర్ మ్యాచింగ్ వస్తుంది.
So blouse కూడా మీకు వచ్చేసరికి అంతా కూడా ఇలా బార్డర్ ప్యాటర్న్ వచ్చింది. రియల్లీ నైస్ అండి. మెటీరియల్ మాత్రం మీరు ఎవరికి ఇచ్చినా లేకపోతే మీరే కొనుక్కున్నా, అసలు మీ దగ్గర కొనుక్కున్న ప్రతి ఒక్కరూ హ్యాపీగా అయితే మాత్రం ఫీల్ అవుతారు. అంత హెవీగా ఉంది మెటీరియల్ మాత్రం, మిస్ కాకండి.
సిక్స్ కలర్ స్పెషల్ మ్యాచింగ్ వస్తుందండి.
ఆరు రంగులు, pink, Black, green, purple.
దీంట్లో different different designs కూడా వస్తాయి. చక్కగా ఇది అయిపోయిందని బాధపడద్దు, దీంట్లో ఇంకా రీస్టాక్ అవుతూనే ఉంటాయి. మంచి మంచి డిజైన్స్, మంచి మంచి వెరైటీస్. ఇది అయిపోయినా కూడా వేరే డిజైన్ అయినా సరే నేను పార్సిల్ చేస్తాను. ఇది వచ్చేసి మనం ఇస్తున్నాము మన సూరత్ బాంబే నుంచి మీకోసం స్పెషల్ రేట్ కేవలం నాలుగు వందల యాభై తొమ్మిది రూపాయలకే సిక్స్ కలర్ స్పెషల్ మ్యాచింగ్.
Okay sir.
ఒక్కొక్కటి అండి, అన్నీ కాదు, ఒక్కొక్క శారీ వచ్చేసి నాలుగు యాభై తొమ్మిది, ఓకేనా?
Yes sir. నాలుగు యాభై తొమ్మిది.
ఆరు ఇంటూ నాలుగు యాభై తొమ్మిది అట్లాగనమాట. ఇదండి ఒరిజినల్ మలై సంగతి, ఓకేనా? నెక్స్ట్ మరొక స్పెషల్ ఐటమ్ వాచ్ చేద్దాము.
Sure sir.
Next మీకు ఇంకో స్పెషల్ ఐటమ్ చూపిస్తాను. ఆ ఐటమ్ వచ్చేసరికి Krishna cotton.
Okay
ఇది చాలా మందికి జనరల్ గా అమ్మే వాళ్ళందరికీ ఐడియా ఉంది. కృష్ణా కాటన్ అంటే మంచి Super గా ఉంటుంది ఐటమ్.
okay sir.
ఈ కృష్ణా కాటన్ వచ్చేసరికి అంటే ఒక బ్యాగ్ లో వస్తాయండి, ట్వంటీ శారీస్ ఉంటాయి.
Two seventy nine.
ట్వంటీ శారీస్ తీసుకోవాలన్నమాట.
Yes sir.
Twenty saris తీసుకుంటే నేను ఇచ్చే స్పెషల్ ప్రైస్ కేవలం టూ సెవెంటీ నైన్. ఇట్లా ఇట్లా వస్తాయండి.
Yes sir.
ఇట్లా చక్కగా ఈ బ్యాగ్ లో ఈ ట్వంటీ శారీస్ వస్తాయి. ఇది చాలా చాలా స్పెషల్ ఐటమ్.
Okay sir.
ఈ ఐటమ్ కూడా మిస్ చేసుకోవద్దు. ఈ టెన్ డిజైన్స్ ఎలా ఉంటాయో ఇప్పుడు మీకు చూపిస్తాను.
Sure sir.
First design,
Okay sir. కిందంతా కూడా లైన్స్ అండ్ మనకి ఫ్లవర్ చిన్న డిజైనరీ ప్యాటర్న్ చాలా బాగుంది.
దీంట్లో డిజైన్స్ కూడా చాలా చాలా డిజిటల్ డిజైన్స్ అని, చిన్న చిన్న ఫ్లవర్ డిజైన్స్ అని చాలా చాలా స్పెషల్ గా ఉంటాయి. First design, second design, third design, అన్ని డిజైన్స్ మీకు చక్కగా వేస్తాను.
Yes sir. Second design
ప్రతి మర్చిపోయా, ఇది చీర జాకెట్ అండి. ప్రతిదీ కూడా చీర జాకెట్ వస్తుంది.
sari with blouse.
Items అన్ని కూడా. ఇది థర్డ్ డిజైన్ అంతా కూడా కొంచెం Special గా ఉంది.
Yes sir. బచ్చల పండు green.
ఈ అన్నయ్యని ఇలా చూపిస్తాను అనుకోవచ్చు. దీన్ని ప్రతి దానికి కవర్ వస్తుంది, మళ్ళీ ఫోటో కూడా వస్తుంది.
Yes sir.
ప్రతి శారీకి కవర్ వస్తుంది, photo వస్తుంది.
Cover packing, poster packing.
అంటే డిజైన్స్ అర్థం కావడం కోసం కవర్ తీసి మీకు చూపిస్తున్నాను.
Yes sir.
Next design చాలా బాగుంటుంది ఐటమ్. చీర జాకెట్ కేవలం two six two seventy nine rupees మాత్రమే.
Two seventy nine only.
చూడండి, అన్ని zigzag designs, checks designs అన్ని కొత్తగా ఉంటాయి, స్పెషల్ గా ఉంటాయి ఈ ఐటమ్స్ అన్ని కూడా.
One more design. Yes sir.
చూడండి, ప్రతి డిజైన్ కి టూ టూ వస్తాయండి. టెన్ డిజైన్స్ వస్తే మొత్తం ట్వంటీ అనమాట. అంటే డిజైన్ కి రెండు వస్తాయి.
రెండు రెండు చాలా బాగున్నాయి డిజైన్స్.
అన్ని కలర్స్ అన్ని బాగుంటాయి.
ఇది చూడండి ఎంత బాగుందో, పెన్సిల్ ఆర్ట్ లాగా చాలా డిఫరెంట్గా ఉంది.
డిజైన్స్ కూడా అన్ని లేటెస్ట్ డిజైన్స్,
Very nice batik design. Okay, wow.
చాలా స్పెషల్ గా ఉంటాయి. Designs అన్ని కూడా సూపర్ గా ఉంటాయి. అన్ని లేటెస్ట్ డిజైన్స్ అండి ఇవన్నీ కూడా.
ఇది మనకి వచ్చరికి క్రాస్ లైన్స్,
చక్కగా ఇవన్నీ కూడా నేను ఇస్తున్నాను Special price కేవలం టూ సెవెంటీ నైన్ రూపీస్ మాత్రమే.
patola. Yes sir.
Twenty వస్తుందండి క్యాట్లాగ్, ట్వంటీ తీసుకోవచ్చు. మరి మేము ఇంటి దగ్గర వాళ్ళం, చిన్న వ్యాపారస్తులం, మరి మేము ట్వంటీ తీసుకోవాలంటే కష్టం. ఆల్రెడీ వేరే ఐటమ్ తీసుకున్నాము, మరి నాకు పది ఇస్తారా? సరే ఓకే, మీకోసం ఇంటి దగ్గర చిన్న చిన్న వ్యాపారస్తులు వాళ్ళని కూడా ఎంకరేజ్ చేద్దాం, ఏ టెన్ అయినా తీసుకోవచ్చు, ప్రాబ్లం లేదు.
Any ten.
కాకపోతే టెన్ రూపీస్ ఎక్స్ట్రా ఉంటుంది.
Okay sir.
So ten rupees అంటే మీకు వచ్చేసరికి టూ ఎయిటీ నైన్ పడుతుంది.
Ten తీసుకునే వాళ్ళకి.
ten తీసుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదు. చక్కగా మీకు నచ్చిన డిజైన్ సెలెక్ట్ చేసుకోండి, ఓకేనా? ఇది కృష్ణా కాటన్ లో ఒక special designs.
Okay sir.
Next ఇప్పుడు మీకు ఇంకొక స్పెషల్ డిజైన్ షేర్ చేస్తాను.
Sure sir.
ఈరోజు మీకోసం షేర్ చేస్తున్న మరొక స్పెషల్ ఐటమ్ అండి. ఈ ఐటమ్ వచ్చేసరికి Deeptex cotton.
Yes sir.
Deeptex cotton మీకు తెలుసు కదా, జనరల్ గా అమ్మే వాళ్ళకైతే అందరికీ ఐడియా ఉంది. డీప్ డీప్ దీప్టెక్స్.
Yes sir.
అంటే చాలా డిమాండ్ ఉంటుంది, ఫస్ట్ క్వాలిటీ ఉంటుంది, బెస్ట్ క్వాలిటీ ఉంటుంది దీపెక్స్ కాటన్. సో ఇది ఒక బ్రాండ్ ఐటమ్, కాటన్ లో మస్తు రారాజు అనుకోవచ్చు. ఈ ఐటమ్ వచ్చేసరికి ఇట్లా బండిల్లో వస్తాయి, చక్కగా బండిల్లో వస్తాయి.
Yes sir.
పది పీసులు వస్తాయి అన్నమాట బండిల్లో.
Yes sir.
అయితే పది పీసులు ఎలా ఉంటాయో ఇప్పుడు మీకు చూపిస్తాను. ఇది కూడా చీర జాకెట్ వస్తుంది.
Sure sir.
మస్తు స్పెషల్ ఐటమ్ దీపెక్స్ కాటన్, ఎవరు మిస్ చేసుకోవద్దు. కానీ నేను ఇస్తున్నా మన సూరత్ బాంబే నుంచి మీకోసం స్పెషల్ రేట్ కేవలం మూడు వందల పంతొమ్మిది రూపాయలు మాత్రమే.
మూడు వందల పంతొమ్మిది.
కలర్స్ చాయిస్ అన్ని చూద్దాం. ప్రతిదీ కూడా ఇట్లా కవర్ ప్యాకింగ్ లో వస్తాయండి.
Yes sir.
చక్కగా కవరు ఫోటోలు వస్తాయి అన్ని కూడా, ఏం ప్రాబ్లం ఉండదు. ఇది వచ్చేసి మంచి హెవీ క్వాలిటీ కాటన్ వస్తుంది, దీపెక్స్ కాటన్. చూడండి డిజైన్స్ అన్ని కూడా
డిజైన్స్ కూడా కొంచెం డిఫరెంట్ గా డిఫరెంట్ గా ఉంటాయి అన్నమాట. చాలా బాగుంటాయి. కొంచెం ఎవరైనా కొనుక్కెళ్ళిన వాళ్ళు కూడా స్పెషల్ కాటన్ లాగా, స్పెషల్ డిజైన్స్ లాగా ఫీల్ అవ్వచ్చు అనమాట.
అన్ని కూడా కొత్త వెరైటీస్, కొత్త లేటెస్ట్, చక్కగా పది కలర్స్ మ్యాచింగ్ లో వస్తాయండి ఐటమ్ అంతా కూడా.
చూడండి, చాలా బాగున్నాయి. రెగ్యులర్ గా ఉండేటట్టుగా లేవు.
సో ఈ ఐటమ్ కూడా ఎవరు మిస్ చేసుకోవద్దు. ఇది కూడా ఒక స్పెషల్ ఐటమ్ అండి. కేవలం మన సూరత్ బాంబే నుంచి మీకోసం ఇస్తున్నాను కేవలం మూడు వందల పంతొమ్మిది రూపాయలు మాత్రమే.
Yes sir.
Next వచ్చేసి మీకోసం అంటే చాలా మంది అడుగుతున్నారు అన్న ఈ రెగ్యులర్ కాటన్స్ ఇవి జనరల్ గా అందరూ వాడే కాటన్స్ చూపిస్తున్నారు కదన్నా, కొంచెం ఇంటి దగ్గర పెద్దవాళ్ళు కూడా అడుగుతున్నారు అన్న, పెద్దవాళ్ళ కాటన్స్ కూడా కావాలి, కొంచెం పెద్దవాళ్ళ కాటన్స్ కూడా షేర్ చేయమని అడుగుతున్నారు. కానీ పెద్దవాళ్ళ కాటన్స్ కూడా ఈ రోజు వీడియోలో మీకు స్పెషల్ గా అందజేస్తున్నాను.
Yes sir.
పెద్దవాళ్ళ కాటన్స్ తో పాటు ఒక ఐటమ్ ఉంటుందండి. ఇంతవరకు ఇప్పటి వరకు కాటన్స్ లో అలాంటి కలర్ చార్ట్ నేనైతే చూడలేదు. ఫస్ట్ టైం వచ్చింది మన దగ్గరికి.
Okay. Yes sir.
So super హ్యాపీగా షేర్ చేస్తున్నా. ఆ కలర్ చార్ట్ చూస్తే బిత్తరపోతారు.
Wow.
కలర్ చార్ట్ అలా ఉంటుంది. ఇప్పుడు మీకు ఇన్ని చూపించా కదా, ఏ కలర్స్ ఏ ఐటమ్స్ తో కూడా కలవదు.
Oh,
భలేగుంది, చాలా బాగుంది. అది ఇప్పుడు మీకు ఓపెన్ చేసి చూపిస్తాను ఆ కలర్ చార్ట్ ఎలా ఉంటుందో.
sure sir.
ఆ ఐటమ్ కూడా ఓపెన్ చేస్తాను కదా. స్పెషల్ వెరైటీ కాటన్ చూడండి, కొత్త చార్ట్ ఇప్పుడే వచ్చింది. ఐటమ్ కూడా మస్తు ఉంటుంది చూడండి.
Yes sir.
కలర్ చార్ట్ ఎలా ఉంది.
Wow,
ప్రతిదీ కూడా photo cover Packing వస్తుందండి ప్రతి ఐటమ్ కూడా.
too different. Yes sir.
ఇది కూడా చీర జాకెట్ వస్తుందండి,
Yes sir. Sari with blouse.
sari with blouse, sari with blouse ప్రతిదీ కూడా చీర జాకెట్.
So కలర్స్ కూడా ఏదో డిఫరెంట్గా అనిపిస్తున్నాయి సార్.
ప్యూర్ కాటన్ అండి, ప్యూర్ కాటన్ ఉంటుంది ఐటమ్.
ప్యూర్ కాటన్ మీనా లుక్ తెలుస్తుంది.
నో వన్ పర్సెంట్ కూడా తేడా ఉండదు.
Yes sir.
Pure cotton. Colours చేస్తారు చూడండి ఎలా ఉంటాయి అంటే
Very nice, classy లాగుంది. బర్ఫీ అంట, చాలా బాగుంది. Hundred percent pure cotton, peach colour and మనకి sky blue colour and different గా కూల్ గా ఉండాలి కాటన్ లో కలర్స్ కూడా అనుకుంటే కూడా ఇవి చాలా బాగుంటాయి.
చాలా special.
Lemon yellow. Okay.
ఇంతవరకు ఇలాంటి కలర్ చార్ట్ అయితే నేనైతే చూడలేదు, అందుకే మీకోసం కొత్తగా వచ్చింది item.
Yes sir. కనకాంబరం shade, four colours, grey,
price అయితే చాలా చాలా తక్కువ ప్రైస్ అండి, కేవలం four eighty nine rupees మాత్రమే.
baby pink sir, four eighty nine.
Four eighty nine pure cotton, heavy cotton వస్తుంది ఐటమ్ వచ్చేసరికి.
Yes sir. Yes sir.
ప్రతిదీ చీర జాకెట్ వస్తుంది.
చిలక పచ్చ.
ఇట్లాంటి ఐటమ్ కనుక మీరు పెడితే, మెయింటైన్ చేస్తే మంచి లాభాలు అమ్ముకోవచ్చు.
Yes sir.
ఎందుకంటే అందరి దగ్గర దొరకదు కాబట్టి కొంచెం స్పెషల్ గా ఉంటుంది కాబట్టి చక్కగా మీరైతే మంచి లాభానికి అమ్ముకోవచ్చు. మూడు ఎయిట్ కలర్ చార్ట్ అండి.
గంధం Eight colour chart.
Item వచ్చేసరికి స్పెషల్ గా ఎయిట్ కలర్ చార్ట్ చూడండి.
Pink pink pink.
ఎయిట్ కలర్ చార్ట్ ఎలా ఉందో చక్కగా
Yes sir.
సూపర్.
కొత్తగా లేటెస్ట్ గా ఉంటుంది,
లీనాలో బర్ఫీ చాలా బాగుంది, నేమ్కి తగినట్టుగానే. మెత్త చూడండి ఎంత బాగుందో.
సూపర్ గా ఉంటుంది ఐటమ్. సో ఈ ఐటమ్ మటుకు ఎవరు మిస్ చేసుకోవద్దు. కొంచెం డిఫరెంట్ గా ఉంటుంది, కొంచెం స్పెషల్ గా ఉంటుంది. ఎయిట్ తీసుకున్న వాళ్ళకి ఇస్తున్న స్పెషల్ ప్రైస్ అండి four eighty nine rupees.
Four eighty nine only.
So పెద్దవాళ్ళ చీరలు కూడా అడుగుతున్నారు, పెద్దవాళ్ళ చీరల వీడియో కూడా ఇప్పుడు మీకు షేర్ చేస్తాను.
Sure sir.
మీకు చూపించిన దాంట్లో ఏది కావాలంటే అది చక్కగా ఆర్డర్ పెట్టుకోండి. మన Surat Bombay discount store Guntur city market లో ఉంటుంది. మనం చూపించే ఐటమ్సే కాదండి, ఇంకా క్యాట్లాగ్స్ అని, డైలీ వేర్ శారీస్ అని, టాప్స్ అని, లెగ్గిన్స్ అని, western wears, inner wears, jeans, palazzos, jeggings, లంగాలు, జాకెట్లు, ఫాల్స్, లైనింగ్స్, లంగాలు, టవల్స్, లుంగీస్, ఇట్లా ఆల్ ఐటమ్స్ కూడా మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ లో అవైలబుల్ గా ఉంటాయండి. సో చెప్పాను కదా మీకు పెద్దవాళ్ళ శారీస్ అని. చూడండి, ఇవి హ్యాండ్లూమ్స్ అంటారు, అంటే ఖచ్చితంగా మగ్గం మీద చేత్తో నేసేవి ఐటమ్స్ వచ్చేసరికి చాలా బాగుంటుంది ఐటమ్. ఏమంటే వీటికి కవర్లు రావు. ఎక్కడికొచ్చి కవర్లు ఇవ్వండి కవర్లు ఇవ్వండి అని మమ్మల్ని అడగద్దు, ఎందుకంటే వీటికి రావు. వస్తే మేము ఇస్తాము. మేము కవర్లు వచ్చిన చీర కవర్లు తీసేయం కదా.
Yes sir, yes sir,
చాలా మంది కవర్లు ఇవ్వండి కవర్లు ఇవ్వండి అంటారు. ఇవి మగ్గం మీద నేసేది, దీనికి కవర్లు కూడా తయారీ ఉండదు. చూస్తున్నారుగా, మేము ముందే సీల్ బండిలు ఓపెన్ చేస్తున్నా. చూడండి, ఇది వచ్చేసి దీంట్లో రెండు రకాల క్వాలిటీ ఉంటుందండి.
yes sir.
ఒకటి వచ్చేసి నార్మల్ క్వాలిటీ, రెండు వచ్చేసి స్పెషల్ క్వాలిటీ. ఇప్పుడు మీకు షేర్ చేస్తుంది స్పెషల్ క్వాలిటీ. ఇప్పుడు మీకు share చేస్తుంది స్పెషల్ క్వాలిటీ.
Special special quality.
రెండు Items ఉంటాయి. నార్మల్ క్వాలిటీ అయితే four eighty rupees, special quality అయితే four ninety nine rupees.
Yes sir,
Normal quality అనేది ప్రెసెంట్ స్టాక్ లేదు, అయిపోయింది. రీస్టాక్ ఒకవేళ అయితే మీరు షాప్ విజిట్ చేస్తే ఒకవేళ ఉంటే ఇస్తాము.
yes sir.
ఇప్పుడు మీకు షేర్ చేసింది అయితే special quality.
Special quality
Special quality కేవలం ఫోర్ నైన్టీ నైన్ రూపీస్ అండి.
four double nine wholesale price.
ఇది వచ్చేసి ఒక్క బండిల్లో పదిహేడు చీరలు ఉంటాయి.
పదిహేడు.
పదిహేడు చీరలు తీసుకున్న వాళ్ళకి చెప్తున్న స్పెషల్ ప్రైస్. లేదన్నా పదిహేడు అక్కర్ అవసరం లేదు, నాకు ఒక టెన్ చాలన్నా కూడా మనం పార్సిల్ చేస్తాం, ఇబ్బంది లేదు. సేమ్ ప్రైస్ కే four double nine same price కే పది కావాలన్నా కూడా పార్సిల్ చేస్తాం.
yes sir. చెక్స్లో మీరు గమనించండి ఎన్ని వెరైటీ ఆఫ్ చెక్స్ డిజైన్స్ ఉన్నాయో చూడండి.
ఇది వచ్చేసి కంటిన్యూగా సిక్స్ మీటర్స్ అలా వస్తాయండి. మళ్ళీ ప్రత్యేకంగా జాకెట్ అంటూ ఏం రాదు.
Yes sir.
దీంట్లో కంటిన్యూ కావాలంటే తీసుకోవచ్చు, లేదంటే అట్నే వదిలేసుకోండి. పెద్దవాళ్ళు కాబట్టి మాక్సిమం చీర చీర ఇలానే కట్టేసుకోండి. అంటే అమ్మేటప్పుడు కూడా మీరు చీర చీరగానే అమ్మేయండి, మళ్ళీ బ్లౌజ్ ఉంటుంది అది ఇది అని చెప్పమాకండి.
సో మీకు డిజైన్స్ అనేది ఎవ్రీ డిజైన్ కవర్ అవుతూ ఉంటుంది.
ఐటమ్
మీరైతే ఇది ఫస్ట్ ఆఫ్ ఆల్ వీడియోని అయితే కొంచెం చిన్నగా చూడండి, చాలా క్లారిటీగా చాలా క్లారిటీగా మనమైతే చూపిస్తున్నాం అనమాట. ఆల్ కలర్స్ ఇలా ఒక సెట్ కనుక తీసుకెళ్లారంటే ఇళ్ళ దగ్గర ఏంటంటే ఆల్ కలర్స్ మీ దగ్గర ఉన్నట్లు ఉంటుంది. అలానే మనం ఇందాక చూపించిన బర్ఫీ కాటన్ కావచ్చు, అలా డీప్ టెక్స్ ఏవైనా కూడా, అంటే కాటన్ మెయింటైన్ చేయాలి అనుకుంటే ఒక్కొక్క కలెక్షన్కి ఒక్కొక్క కలెక్షన్కి సంబంధం లేకుండా అన్ని రకాలు మెయింటైన్ చేస్తే కస్టమర్స్ కూడా ఎటువైపు వెళ్లకుండా ఉంటారు. చెక్స్ కూడా క్లియర్ గా గమనించండి. అండ్ చిన్న checks, broad checks, double checks and మనకి పెద్ద చెక్స్, ఇలా మనం డిఫరెంట్ డిఫరెంట్ గా.
ఇట్లా వస్తాయండి.
Yes sir,
పదిహేడు చీరలు ఇలా వస్తాయి మొత్తం కలర్ చార్ట్. ఇప్పుడు మీకు open చేసి చూపించింది కూడా అదే.
yes sir, yes sir.
పది కావాలన్నా ఇస్తా, సేమ్ ప్రైస్ ఉంటుంది, ఫోర్ డబల్ నైన్ ఉంటుంది.
ఐటమ్ కూడా దొరకడమే కష్టం, తయారీ కూడా చాలా తక్కువ, స్లోగా ఉంది మూమెంట్. అంటే సేలింగ్ ఫాస్ట్ ఉంది, ప్రొడక్షన్ తక్కువ ఉంది. సో ఈ ఐటమ్ కూడా ఛాన్స్ ఐటమ్, ఇంటి దగ్గర అమ్ముకునే వాళ్ళకి పెద్దవాళ్ళ శారీస్. ఈ ఐటమ్ కూడా మిస్ చేసుకోమాకండి. నేను ఇస్తున్నాను కేవలం ఫోర్ డబల్ నైన్, అది స్పెషల్ క్వాలిటీలో. సో నెక్స్ట్ మరొక స్పెషల్ ఐటమ్ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను మీకోసం.
Sure sir.
Three sixty five days georgette saris కూడా నడుస్తాయి. అందుకని మీకోసం ఈ రోజు స్పెషల్ గా తెచ్చిన georgette brasso.
So brasso georgette, georgette brasso
ఎంత డిమాండ్, ఎంత ఫ్యాన్స్ ఉంటారో తెలుసు, మీ అందరికీ తెలుసు.
డిజైన్ ఎస్పెషల్లీ చాలా బాగుంది.
ఈ బ్రాసో డిజైన్ కి పర్టికులర్ గా అంత ఫ్యాన్స్ ఉంటారు.
ఫ్యాన్స్ ఉంటారు.
కొత్త డిజైన్ లేటెస్ట్ గా వచ్చేసింది. ఇది వచ్చేసి యాక్చువల్ గా చిన్న బార్డర్ వస్తే మీకు ఫస్ట్ టైం పెద్ద బార్డర్ వస్తుంది.
Very nice. పెద్ద బార్డర్ వచ్చింది.
ఎయిటీన్ ఇంచెస్. ఇది పళ్ళు అండి, చాలా స్పెషల్ గా ఉంటుంది border.
పళ్ళు very nice, very nice design అయితే మాత్రం మస్తుంది.
మొత్తం కంటిన్యూగా బ్లౌజ్ కూడా వస్తుంది. ఈ Item వచ్చేసరికి బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ వస్తుంది, fully contrast వస్తుంది.
Yes sir. Fully contrast, really nice అండి, చాలా బాగుంది. Black and red colour combination.
So దీంట్లో కలర్ మ్యాచింగ్ కూడా మస్తు కలర్ మ్యాచింగ్ వస్తుందండి.
Okay, yellow, okay, grey colour, snuff shade, రత్నావళి colour, green colour, yellow.
చూడండి, ప్రైస్ కూడా మంచి ప్రైస్ లో ఇస్తాను. అన్ని మెయిన్ షేడ్స్, ఒక్క sari కూడా ఆగదు, అన్ని మెయిన్ కలర్స్, మొత్తం main colours, eight colour special matching వస్తుంది ఈ ఐటమ్ వచ్చేసరికి.
Yes sir.
కానీ ప్రైస్ అయితే మీకోసం ఇస్తున్నాను మన సూరత్ బాంబే నుంచి ఎక్స్పెషల్లీ మీకోసం ఒక ఛాన్స్ ప్రైస్ కేవలం టూ థర్టీ నైన్ రూపీస్, రెండు వందల ముప్పై తొమ్మిది రూపాయలకే ఈ special item eight colour special matching తో వస్తుంది.
Two thirty nine.
సో ఈ ఐటమ్ కూడా ఎవరు మిస్ చేసుకోవద్దు.
Yes sir.
Next ఇంకా ఇలాంటి మోడల్స్ కావాలన్నా, ఇంకా ఇలాంటి వెరైటీస్ కావాలన్నా మీరైతే గుంటూరులో ఉన్న సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ విజిట్ చేయాల్సిందే. ఇవే కాదండి, ఇంకా మస్తు మజానిచ్చే మోడల్స్, మస్తు లాభాలు వచ్చే వెరైటీస్ మీకోసం రెడీగా ఉన్నాయి.
Yes sir.
So next ఇంకా మీకు ఏం షేర్ చేయబోతున్నానంటే ఒక స్పెషల్ ఐటమ్ అండి.
ఓకే.
అవే అంటారు దీన్ని, ఇది సారీ అండి, శైలజా కాటన్ అంటారు దీన్ని, Shailaja cotton అంటారు.
Shailaja. Yes sir.
ఇది వచ్చేసి ఒరిజినల్ బ్రాండ్ వస్తుందండి Shailaja cotton. Three sixty five days వాడుకున్నా చెక్కు చెదరవు, Item sync అవ్వదు, కలర్ పోదు, అంత గ్యారంటీ ఉంటుంది.
Okay sir.
గ్యారంటీ చెప్పి అమ్ముకోవచ్చు, ఏం ప్రాబ్లం ఉండదు ఈ నైటీల్లో. అంటే రకరకాల బ్రాండ్లు ఉంటాయి అనుకోండి, ఇదైతే మనం సొంతగా మెటీరియల్ తీసుకొని కుట్టిస్తాం కాబట్టి మనం అయితే గ్యారంటీ చెప్తున్నాం. చాలా మంది గ్యారంటీ ఆ గ్యారంటీ అంటారు, guarantee ఇది Guarantee రాసుకోండి, ఏమి ఇబ్బంది ఉండదు.
Yes sir, guarantee.
అయితే దీంట్లో ఎక్సెల్ సైజ్ అవైలబుల్ ఉంటుంది, నూట యాభై రూపాయలు, బండిల్కి ముప్పై వస్తాయండి.
Okay sir. బండిల్కి ముప్పై, ఎక్సెల్ సైజు నూట యాభై ఇంటూ థర్టీ.
ముప్పై ముప్పై రకాల డిజైన్స్ వస్తాయి, థర్టీ ఓకేనా. ఇది వచ్చేసి ముప్పై వస్తాయి. ఇట్లా ముప్పై తీసుకున్న వాళ్ళకి మనం ఇస్తున్న ప్రైస్ వచ్చేసరికి ఎక్సెల్ సైజ్ నైటీలు వచ్చేసరికి నూట నలభై ఐదు రూపాయలు ఓకేనా.
Yes sir. ఓకే okay sir.
స్పెషల్ ప్రైస్ ఇస్తున్నా, బండిల్ తీసుకుంటున్నారు కాబట్టి. లేదన్నా మాకు ఒక ఫిఫ్టీన్ చాలు అనుకుంటే మీకు ఇస్తున్నాను ప్రైస్ నూట యాభై రూపాయలు.
Okay sir.
ఇది నెక్స్ట్ వచ్చేసి డబల్ ఎక్సెల్ సైజ్ వస్తుంది దీంట్లో. ఇట్లానే థర్టీ బండిల్స్ వస్తాయి, థర్టీ Thirty డిజైన్లు, థర్టీ కలర్స్ వస్తాయి.
Okay sir.
ప్యూర్ క్వాలిటీ అండి, ఒరిజినల్ క్వాలిటీ, ఫుల్ సూపర్ గా ఉంటుంది. ఈ ఐటమ్ వచ్చేసరికి ఫుల్ చార్ట్ అంటే ముప్పై తీసుకుంటే డబల్ ఎక్సెల్ సైజ్ మనం ఇస్తున్నాము బెస్ట్ ప్రైస్ నూట డెబ్బై ఐదు రూపాయలు.
నూట డెబ్బై ఐదు.
లేదు ఫిఫ్టీన్ చాలు అనుకుంటే మాత్రం నూట ఎనభై రూపాయలు. ఈ ఐటమ్ కూడా మస్తు మజా ఉంటుందండి, చాలా బాగుంటుంది.
ఓకే సార్.
ఇట్లా పట్టుకుంటే మంచి క్లాత్ ఫీల్ తెలుస్తుంది.
అవును,
నెక్స్ట్ త్రిబుల్ ఎక్సెల్ అండి. త్రిబుల్ ఎక్సెల్ చూసారు కదా ఎంత విడ్త్ ఉంటుందో.
త్రీ ఎక్సెల్. అవును, ఇది ఓపెన్ త్రీ ఎక్సెలే.
ఈ త్రిబుల్ ఎక్సెల్ సైజ్ కావాలనుకుంటే ఇది కూడా థర్టీ బండిల్ వస్తాయండి. త్రిబుల్ ఎక్సెల్ సైజ్ కూడా థర్టీ కావాలనుకున్న వాళ్ళకి మనం ఇస్తున్న ప్రైస్ నూట తొంభై రూపాయలు.
Okay sir.
లేదు మాకు హాఫ్ చాలనుకుంటే ఫుల్ ఫుల్ ప్రైస్ అయితే నూట తొంభై రూపాయలు. ఇది త్రిబుల్ ఎక్సెల్ సైజ్ ఒకటే సైజ్ అండి. ఫిఫ్టీన్ అయినా సరే నూట తొంభై రూపాయలకే ఇస్తా.
Okay sir.
ఓకేనా? ఇది నైటీల్లో కలెక్షన్. ఇంకా Bombay nighties, work nighties, pocket nighties, crush nighties ఇవన్నీ కూడా మన దగ్గర అవైలబుల్ ఉంటాయి. అవన్నీ కావాలనుకుంటే మాత్రం మీరు స్టోర్ విజిట్ చేయండి.
Okay sir.
So చూసారు కదా, నెక్స్ట్ మరొక సో చూసారు కదా నైటీస్. మళ్ళీ చెప్తున్నానండి, ఎక్సెల్ ఏదైనా థర్టీ బండిల్ వస్తాయండి.
Yes sir. Yes sir.
ఇట్లా థర్టీ తీసుకుంటే ఎక్సెల్ సైజ్ వచ్చేసరికి థర్టీ బండిల్ తీసుకోవడానికి one forty five, half bundle తీసుకుంటే one fifty, double X L size full bundle తీసుకుంటే థర్టీ బండిల్ తీసుకుంటే వన్ సెవెంటీ ఫైవ్, హాఫ్ తీసుకుంటే one eighty.
One forty five. Okay sir.
Next వచ్చేసి త్రిబుల్ ఎక్సెల్ హాఫ్ తీసుకోండి, ఫుల్ తీసుకోండి, వన్ నైన్టీ రూపీస్ పడుతుంది.
Okay sir.
ఇది నైటీల కలెక్షన్ ప్రైసెస్. సో నెక్స్ట్ మరొక స్పెషల్ వీడియోతో, మరొక స్పెషల్ ఆఫర్స్ తో మంచి మంచి వీడియోస్ మీకు ఖచ్చితంగా మన గుంటూరు సూరత్ బాంబే నుంచి అందిస్తూనే ఉంటాను. ఖచ్చితంగా వీడియోస్ వాచ్ చేయండి. ఎవరికన్నా ఇది ఉపయోగపడుతుంది అనుకుంటే షేర్ చేయండి. నెక్స్ట్ మరొక స్పెషల్ వీడియోతో మళ్ళీ మళ్ళీ కలుస్తూనే ఉందాం. Surat Bombay discount store, Guntur. Thanks for watching అండి this video.
Okay sir, thank you.